హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 292. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి. ఇవన్నీ తెలిసిన వాడివి నీకు ఇది తెలియదా రుద్ర? నీ చెల్లిని నన్ను కాదు అని వేరే వాడికి ఇస్తావా? అసలు అది చేసుకుంటుందా అని దేవా సైడ్ స్మైల్ చేస్తూ రుద్రాని చూస్తూ ఉంటే రుద్ర అలాగే దేవాని చూస్తూ ఉన్నాడు. నిజం రుద్ర, అది నన్ను కాదు అని వేరే వాడిని ఈ జన్మకి చేసుకోదు. నువ్వు నాకు నీ చెల్లిని ఇవ్వనంటావా? అది అలాగే మిగిలిపోతుంది. నేను ఇలాగే మిగిలిపోతాను. నువ్వు చెప్పే ఒక్క మాట వల్ల మేము ఇద్దరం దూరంగా ఉండాల్సి వస్తుంది తప్ప మేము వేరే వాళ్ళనైతే పెళ్లి చేసుకోము. నువ్వు ఇవన్నీ తెలుసుకున్న వాడివి. దానికి నేనంటే ఎంత ఇష్టమో నాకు అది అంటే ఎంత ఇష్టమో నీకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు. చెప్పాలి అనుకోవడం లేదు. ఎందుకంటే ఇదంతా నీకు తెలిసిందే. నీ ఫ్యామిలీలో ఏం జరుగుతుందో నీకు తెలియకుండా ఉండదు అని నాకు చాలా బాగా తెలుసు. కాబట్టి దాని మీద నాకు పీకల దాకా కోపం ఉన్నది ఎంత నిజమో దాని మీద అంతే ప్రేమ ఉంది అనేది కూడా నిజంగా నిజమే. కానీ ఆ కోపం మాత్రం ఖచ్చితంగా దానిపైన తీసుకోవాల్సిందే. ప్రేమించిన వాడి మీద నమ్మకం లేదా? లేకపోతే నేను అసలు మగాడిని కాదు అనుకుంటూ ఉందా? దానికి ఒక ఇబ్బంది వస్తే నేను దానికి అండగా నిలబడలేను అనుకుంటూ ఉందా? ఏదో ఇబ్బంది, ఏదో గొడవ అంటున్నావు. కాబోయే భర్త మీద అంత నమ్మకం లేకపోతే ఎలా? పైగా నాకేదైనా అవుతుందని భయపడడం అసలు ఎంత సిల్లీగా ఉంది తెలుసా? దానికి నా పూర్తి అడ్రస్ చెప్పాను. నా పూర్తి బ్యాక్గ్రౌండ్ చెప్పాను. అయినా నా గురించి తెలిసి కూడా ఎవ్వడో కోన్ కిస్కా గొట్టంగాడికి భయపడడం ఏంటి? ఇప్పుడు అన్నవి నువ్వు రాగానే నీ మీద ఉన్న నమ్మకం నా మీద లేదా? అప్పుడు నాకు కాలుతుందా లేదా? కాబోయే పెళ్ళానికి కాస్త తన మీద నమ్మకం ఉండాలి అని ఏ మగాడైనా కోరుకుంటాడు. నేను కూడా అలాగే అనుకున్నాను. దానికి నా మీద నమ్మకం లేదు కానీ. అయినా సరే సైలెంట్గా ఉన్నాను. సరే నన్ను కాకుండా వేరే వాడిని చూసుకోమను, చేసుకోమను. అప్పుడు చెప్తాను నీ చెల్లి సంగతి. నువ్వు నన్ను కాదన్నా నేను నీ చెల్లిని పెళ్లి చేసుకోవడం ఖాయం రుద్ర. వద్దు అంటావా? దాన్ని సింగిల్ గానే నేను ఎలా డీల్ చేయాలో కూడా నాకు చాలా బాగా తెలుసు. నీకు ఇంతకు ముందే తెలిసి ఉండాలి నా గురించి. నేను ఏదైనా ఒకటి అనుకుంటే అది ఖచ్చితంగా చేసి తీరుతాను. నాకేదైనా దక్కాలి అనుకుంటే అది ఖచ్చితంగా నేను దక్కించుకొనే తీరుతాను.
అందులో ఇప్పుడు నీ చెల్లి కూడా చేరింది. అది నాకు ఎంత ఇంపార్టెంట్ పర్సన్ అంటే నా లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏదైనా ఉంది అంటే అదే. కాబట్టి నువ్వు మీ చేతుల మీదుగా పెళ్లి చేస్తే I'm so happy. నా పెళ్లి గ్రాండ్గా జరిగిందని హ్యాపీగా ఫీల్ అవుతాను. అది నాకు తర్వాత దొరకపోతుందా? ఆ తర్వాత నేను సింపుల్గా గుడిలో కాకపోయినా రోడ్డు మీద అయినా దాని మెడలో తాళి కడితే అది ఖచ్చితంగా భర్త అని నా వెంట వస్తుంది అని నీకు కూడా తెలుసు. ఇక చాయిస్ నేను మీకే ఇస్తాను. నువ్వు ఇప్పుడు వచ్చి నా చెల్లిని ఏమనొద్దు, పగ పెంచుకోకూడదు, కోపం చూపించకూడదు అంటే ఖచ్చితంగా నేను నీకైతే అబద్ధం అయితే చెప్పలేను. దాని మీద నాకు కోపం అయితే ఉంది. కానీ దాన్ని చంపేసే అంత, దాన్ని పూర్తిగా బాధ పెట్టే అంత అయితే కాదు. ఇక మిగతాది నీకు చెప్పను. నీ చెల్లిని నాకు పెళ్లి చేసి పంపిస్తే దానికి ఫస్ట్ నైట్ రూమ్లో చెప్పుకుంటాను నా కోపం ఎంతుందో. అది నీకు చెప్పాలంటే నాకు సిగ్గుగా ఉంది. నీకు సిగ్గు లేదంటే చెప్పు, చెప్పేస్తాను నేను అని దేవ రుద్రాని ఓరగా చూస్తూ ఉంటే, ఈడియట్, సిగ్గులేదు కాస్త కూడా అని అతడి పక్కనే ఉన్న పిల్లో తీసి దేవా మీదకి విసిరేయడంతో దేవా ఆ పిల్లో క్యాచ్ పట్టుకొని నవ్వుతూ, చెప్పు మీ అన్నదమ్ములని కూర్చోబెట్టనా అన్నాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.